మన కోసం రాజవోలు ఘనంగా నిర్వహించిన నక్షత్ర దీపోత్సవం కార్తీక మాసంలో త్రయోదశి పర్వదినం సందర్భంగా నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలులోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా నక్షత్ర దీపోత్సవం నిర్వహించారు ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా హాజరై దీపాలు వెలిగించి నక్షత్ర దీపోత్సవాన్ని ఎంతో భక్తి పారవస్యంతో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ సందర్భంగా కార్యక్రమం నిర్వాహకులు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి కార్యక్రమం ఏర్పాట్లను పర్యవేక్షించారు ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన భక్తులు స్థానికులు పాల్గొన్నారు ఈ సందర్భంగా చిట్టమూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ త్రయోదశి సందర్భంగా నక్షత్ర దీపోత్సవ కార్యక్రమం నిర్వహించామని గ్రామంలో అందరూ సంతోషంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించామని ఈ కార్యక్రమానికి కొండా శ్రీనివాసు రెడ్డి దంపతులు తెక్కవరపు రెడ్డి దంపతులు దూపదీప నైవేద్యాలకు కావలసిన ఏర్పాట్లకు సహకారం అందించినట్లు తెలిపారు అందరి సహకారంతో ఎంతో వైభవంగా స్వామివారి అమ్మవార్లకు పూజా కార్యక్రమం నిర్వహించామని కార్యక్రమానికి వచ్చిన భక్తులకు గ్రామ ప్రజలకు ఆ మహాశివుని ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పూజా నిర్వాహక పండితులు సుబ్రహ్మణ్యం స్వామి గ్రామానికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మనోజ్ కుమార్ ముంగమూరు వెంకటరెడ్డి తదితరులు మాట్లాడారు নিবে চ శివాయ మన రాజమౌళి గ్రామంలో చేసినటువంటి గంగాన్నపూర్ణ విశాలాచీల విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం కార్తీక మాస పర్వదిన సందర్భంగా చతుర్దశి పౌర్ణమి గడిల స్వామివారి ఆలయ ప్రాంగణంలో చక్కగా ఈ రోజు దీపోత్సవ కార్యక్రమాన్ని మనం చేసుకుంటూ ఉన్నాం గ్రామంలో ప్రజల తొందరతో కూడా కలిసి దీపోత్సవ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉన్నాం ఈ యొక్క దీపోత్సవం అంటేనే స్వామికి ఎంతో మహా ప్రీతి అందున పౌర్ణమి గడియలు కలిసి వస్తున్నాయి కావున ఈ రోజు ఎవరైతే చక్కగా ఆ దీపోత్సవ కార్యక్రమాన్ని వెలిగించుకుంటారో మహాలక్ష్మి పదం అష్టర్యాలు కలుగుతాయని చెప్పి శాస్త్రం కూడా మనకు చెప్పబడుతూ ఉంది మన రాజమౌళి గ్రామంలో భక్తులందరూ కూడా ఏర్పాటు చేసుకొని చక్కగా ఈ పూట ఎంతో ఘనంగా వైభవపీతంగా స్వామికి దీపోత్సవ కార్యక్రమాన్ని అందరం కూడా చూసుకున్నాం భక్తి శ్రద్ధలతో ఆచరించుకున్నాం ప్రతి ఒక్కరూ కూడా స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది దీపదం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో గ్రామంలో జరగాలని చెప్పి కోరుకుంటూ ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఉన్నాం మా రాజవారి గ్రామంలో గత మూడు సంవత్సరాల నుంచి మేము దీపోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుపుతున్నాము దీనికి ప్రధాన కార్యక్రమటువంటి చిట్టుమూరి వెంకట రెడ్డి గారు అన్ని విధాలు మాకు తోడుగా నిలిచి ఈ కార్యక్రమం చేయడానికి ఎంతగానో మాకు కృషి చేస్తున్నారు ఈ మేము గత మూడేళ్ళ నుంచి ఈ దీపోత్సవ కార్యక్రమం జరిగిన కాలించి మాకు గ్రామంలో అన్ని విధాల మంచి జరుగుతుంది అదే విధంగా కూడా పుష్కరంగా నీళ్లు ఒకటి రెండు పంటలు వేసుకుంటూ ఎంతో ఉత్సాహంగాను ఆనందంగాను ఉన్నాము అదంతా కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణ దేవాసనం గత కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క అనుగ్రహ పంపిణి మేము అనుకుంటున్నాము జరుగుతామండి రాజేంద్ర గ్రామంలో దీనికి కొండ కొన్నా రెడ్డి దేవసేనమ్మ గారు నూనె నూనె డబ్బాలు ఇక్కడ వెంకటరెడ్డి గారు ఇవన్నీ ఏర్పాటు చేసి దేవాలయం కూడా ఆయనే కట్టించాడు అన్నీ చూసుకుంటూ మాకు దేవస్థానం మాకు ఇబ్బంది లేకుండా మూడు సంవత్సరాలు చేస్తాం ఈ రాజగోర గ్రామంలో కాశీ విశ్వేశ్వర దేవస్థానం నిర్మించి గత ఎనిమిది సంవత్సరాలు అయింది ఈ దేవస్థానంకి కొద్ది రోజులు దాని సుధీర్ శర్మ వీళ్ళంతా పూజ వచ్చి అయ్యా ఈ దీపోత్సవం నక్షత్ర దీపోత్సవం చేద్దాము ఈ నక్షత్ర దీపోత్సవం వల్ల గ్రామం చల్లగా ఉంటుంది దీన్ని సహకరించి మీరు నన్ను కోరటం అయింది నేను సరే అని చెప్పి ఈ దీపోత్సవం మూడు సంవత్సరాల నుంచి చేయిస్తున్నాను ప్రజలందరూ సహకారం నా తండ్రి నేను చేయగలుగుతున్నాను దీనికి తోడు ఈ దీప దోప నైవేద్యాలకి నాకు సహకరించేది ఇద్దరు వ్యక్తులు ఒకరు కొండా శ్రీనివాసరెడ్డి దంపతులు రెండవది ఎక్కువ శ్యాంప్రసాద్ రెడ్డి దంపతులు వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుసుకోవచ్చు ఈ కార్యక్రమం ఎల్లవెల్లా జరగాలని ప్రజలందరికీ వాళ్ళ అనుగ్రహం నాకు పొందాలని వాళ్ళ ఆశీస్సులు నాకు ఉండాలని ఈ కార్యక్రమం ఎప్పుడు చేయాలని ప్రతి కార్తీక మాసంలో నేను మనసారా కోరుకుంటున్నాను